బాప్తిజం తీసుకున్న తర్వాత ఖాళీగా ఉండద్దు. నేను మరలా చెప్తున్నా, నువ్వు ఒంటరిగా ఉన్నావా ఖాళీగా ఉండొద్దు. నువ్వు ఖాళీగా ఉన్నావా ఒంటరిగా ఉండొద్దు. నా మాట మీకు అర్థమైందా? నువ్వు ఒంటరిగా ఉన్నావా ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా ఉన్నావా ఒంటరిగా ఉండొద్దు. ఎందుకని మనం చూస్తున్నాం, ఆ ఇల్లు బాగా చక్కగా అందంగా తయారు చేసిన తర్వాత, ఆ ఇల్లు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఆ ఇల్లు ఖాళీగా ఉండటం చూచి ఆ దయ్యం వెళ్ళి ఏడు దయ్యాలు తీసుకొచ్చి లోపల తిష్టేసింది. అతని మొదటి స్థితి కంటే తర్వాత స్థితి ఇంకా చెడ్డదయింది. మనలో చాలామంది ఎందుకు పాపంలో పడిపోతారో తెలుసా? మీరు ఖాళీగా ఉండటం వల్ల. సంసోను ఖాళీగా తమ్ తిమ్నాతుకు వెళ్ళాడు, పాపంలో పడిపోయాడు. యుద్ధం చేయాల్సిన సమయంలో దావీదు యుద్ధానికి వెళ్లకుండా ఖాళీగా మిద్దె మీద తిరుగుతున్నాడు, పాపంలో పడిపోయాడు. శిష్యులతో ఉండి క్రీస్తుకు సహకారులుగా ఉండవలసినటువంటి శిష్యుల్లో ఒకడైన యూదా ఇస్కరియోతు ఒంటరిగా వెళ్ళి శత్రువు చేతులతో చేతులు కలిపేశాడు. ఎప్పుడైతే ఒక మనిషి ఒంటరిగా ఖాళీగా ఉంటాడో, అవ్వ ఖాళీగా ఒంటరిగా కనిపించిన కనిపించినప్పుడే కదా సాతాను శోధించింది. సో నువ్వు ఎప్పుడైతే ఖాళీగా ఉంటావో, ఒంటరిగా ఉంటావో, అప్పుడే సాతాను నిన్ను శోధిస్తాడు, పాపంలో పడేస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, మంచి పుస్తకాలు కొనండి. ఒక స్టూడెంట్గా నేను పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక సంవత్సరంలో మీకు తెలుసా అండి, ఎన్ని వందల పుస్తకాలు చదివేవాడిను.